నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు 18వ వార్డులో నిడదవోలు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉచిత పశు ఆరోగ్య శిబిరం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉచిత పశు ఆరోగ్య శిబిరాలను జనవరి 20వ తేదీ నుండి జనవరి 31వ తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగానే 18వ వార్డులో నిర్వహించిన ఉచిత పశువైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ విచ్చేసి డాక్టర్లు పరీక్షించిన పశువులకు సంబంధించిన మందులను పాడి రైతులకు ఉచితంగా అందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలోనూ వార్డుల్లోనూ నిర్వహిస్తున్న ఉచిత పశువైద్య శిబిరాలను ఉపయోగించుకొని రైతులు లబ్ధి పొందాలని కోరారు. ఈ ఉచిత పశువైద్య శిబిరంలో లేగదూడలకు పాముల మందు, పశువులకు జలగ నివారణ మందులు, జబ్బుపడిన పశువులను పరీక్షించి వాటికి అవసరమైన మందులు అందిస్తున్నామని అన్నారు. ఈ నెల 30వ తేదీన 13వ వార్డులో ఈ ఉచిత శిబిరం నిర్వహిస్తున్నారని రైతులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పశువైద్యాధికారి వి ఋషి ప్రసాద్, 18వ వార్డు కౌన్సిలర్ సైదు చంద్రశేఖర్, బీజేపీ పట్టణ అధ్యక్షులు మోర్తా ప్రమోద్ కుమార్, బీజేపీ నాయకులు రంగా వెంకటేశ్వరరావు, బలిజేపల్లి సూర్యనారాయణమూర్తి, భీమేశ్వరరావు, మోర్తా సాయి, కట్టుంగ అచ్చయ్య, ఎల్ఎస్ఏజీ ముత్యాలరావు, అహస్ వెంకటనారాయణ, దుర్గారావు, తేజ, సాత్విక్ మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ఈ పశువులు పెట్టినప్పుడు గవర్నమెంట్ సప్లై చేస్తుంది, దానివల్ల అన్ని రోగాలు వస్తాయి. అంటే నేను పశువులు పెంచాను, నాకు తెలుసు. గడ్డి పెట్టకూడదు. ఏం పేరు నీ పేరు? వెంకటేశ్వరరావు. అసలు అవి పెడతాం వల్ల పశువులు నోరు లేవు, అడగవు. మన రోజు నూడిల్స్ అంటే చచ్చిపోమా? అయ్యే అటువంటి ఏంటంటే ఏదో.
నమస్కారం అండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం ఈ పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రమంతా కూడా మేము ప్రతి గ్రామంలో కూడా పశువులు ఉన్న చోట ఉచిత పశు వైద్య శిబిరాలు ఏర్పాటు చేసామండి. ఇందులో భాగంగా ఈరోజు మన నిడదవోలు మున్సిపాలిటీలో ఉన్నటువంటి 18వ వార్డు తీరుగూడెం రామాలయం దగ్గర పశు వైద్య శిబిరం ఏర్పాటు చేశాము. ఈ శిబిరంలో ముఖ్యంగా ఏంటంటే లేగదోళ్ళకు పాముల మందులు అవి ఇస్తున్నాము. ఈ మందులన్నీ కూడా ఉచితంగా ఇస్తాము. ఇప్పుడు అవసరమైన వాటికి అవసరమైన మందులు మేము మీరు చెప్పిన ప్రాబ్లంను బట్టి వాటికి అవసరమైన మేరకు మేము మందులు ఇస్తాము. కనుక రైతులంతా కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో జనవరి 20 నుంచి 31 వరకు ప్రతి వార్డులో వెటర్నరీ క్యాంప్స్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో లేగదూడలకి జలగల మందు, పాముల మందు, ప్రతి ప్రతి దూడకి ప్లస్ ఏ సమస్య ఉన్నా వాటికి అన్నిటికీ అన్ని జబ్బులకి ఉచితంగా మందులు ఇచ్చి పశువుల అభివృద్ధికి ప్లస్ రైతుకి తోడ్పాటుగా ఉండటానికి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మన రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకు ఎప్పుడూ కూడా లేనటువంటి విధంగా, ఇదివరకు మేము జన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఇటువంటి క్యాంపులు ఎప్పుడు కూడా ఏర్పాటు చేయడం అనేది జరగలేదు ఈ వార్డులో. ఇదే ఫస్ట్ టైం మన రాష్ట్రీయ జనతా పార్టీ వారి అధ్యక్షుల అంగీకారంతో ఈ యొక్క పశువుల యొక్క ఈ ఆరోగ్యం పరిస్థితిని తెలుసుకుని వాటి లేగదోళ్ళకి పాముల మందు, అదే పెద్ద గేదెలకైతే జలగ మందు ఇటువంటివి కూడా ఇచ్చి వ్యాక్సిన్ లాంటివి కూడా ఇవి వీటి వల్ల ఏంటంటే పశువుల యొక్క ఆరోగ్యం పెరిగి రైతులు కూడా మంచి దిగుబడులు వస్తాయండి. అదేవిధంగా మన రాష్ట్రం బాగుపడాలంటే ముందుగా పాడి పంటలతో పాటు ఈ యొక్క పశువులు పెంచే వాళ్ళు కూడా ఎదరకు రావాలంటే ఇటువంటి చర్యలు మన ప్రభుత్వం వారు తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. అదేవిధంగా ఇటువంటి క్యాంపులు మరెన్నో పెట్టి మన 18వ వార్డులో కూడా ఇలా పెట్టినందుకు 21, 20 నుంచి ఈ నెల 31 వరకు ఇటువంటి క్యాంపులు నిర్వహించినందుకు మన ప్రభుత్వ పార్టీ తరఫున మన జాతీయ పార్టీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.
వెళ్ళరా ఈ పక్క. ఇదిగో.